స్థానిక narasaraopetలో కే-రిడ్జ్ స్కూల్లో మంగళవారం రాజ్యాంగ దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ విద్యార్థులు రాజ్యాంగ దినోత్సవ విశిష్టతను తెలియజేసి రాజ్యాంగ గొప్పతనాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ శ్రీ నాతాని వెంకటేశ్వర్లు, డైరెక్టర్ కోమటినేని నారసయ్యలు భారత రాజ్యాంగ పుస్తక నమూనా తయారు చేశారు. స్కూల్ చైర్మన్ నాతాని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాజ్యాంగ విలువలను అందరూ అనుసరించాలన్నారు. రాజ్యాంగం ఇచ్చిన హక్కులను అనుభవించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో school principal Barnabas, campus incharge Kota Bapuji, academic coordinator Hemanth తదితరులు పాల్గొన్నారు.
Accepted by all the peoples of India. So that's why we celebrate the Constitution 26th November. In which year our Constitution was enacted?
Ensuring justice, liberty, equality, and fraternity, the core principles of India's governance. These values are celebrated annually on Samvidhan Divas or Constitution Day. In a bid to promote constitutional values among citizens, the Ministry of Social Justice and Empowerment announced on 19 November 2015 that the Government of India would celebrate 26 November every year as Constitution Day.
1949 November 26న ఈ కాన్స్టిట్యూషన్ని ఆమోదించడం జరిగింది. కానీ 2 మంత్స్ తర్వాత అంటే 1950 జనవరి 26న మనకు పరిగణలోకి వచ్చింది. ఇక్కడ ఈ కాన్స్టిట్యూషన్ మనకి స్వేచ్ఛని, సమానత్వాన్ని ఇవ్వటమే కాకుండా అందరూ ఒకే విధంగా ఉండే విధంగా ఈ కాన్స్టిట్యూషను డెవలప్ చేయటం జరిగింది. ఇక్కడ ఈ కాన్స్టిట్యూషన్లో ఒక శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థలు 3 వ్యవస్థలు ఉంటాయి. ఈ 3 వ్యవస్థలు ఒకదానికొకటి సమన్వయంతో పనిచేస్తాయి. ఒక వ్యవస్థలోంచి ఇంకొక వ్యవస్థకి మీద ఆధారపడదు. శాసన వ్యవస్థ చట్టాలు చేసినట్లయితే కార్యనిర్వాహక వ్యవస్థ ఆ చట్టాలని అమలు చేస్తుంది, న్యాయ వ్యవస్థ ఆ చట్టాలని పర్యవేక్షిస్తుంది. ఈ విధంగా మన భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక భాషలు ఉన్నప్పటికీ కూడా ఈ అంత స్వేచ్ఛ జీవనం గడుపుతున్నారంటే ఈ రాజ్యాంగ స్ఫూర్తి.